జై సద్గురు ప్రభు మహారాజుకి జై. శ్రీ పరశురామ నరసింహదాసు గారిచే రచించబడినటువంటి భద్రాద్రి రామశతకము అను సీసపద్యములలో బోధస్థితి లక్షణము 104వ పద్యము. ఈ ఉత్తబట్ట బయలేమి లేకను సదా పరిపూర్ణమయ్యుండు ప్రకృతి లేదు. కలలోన గనుగొన్న గజమేమి లేనట్టు ఎరిగే శరీరము ఏమి లేదు. ఇది గురువాక్యంబు నింత కంటెను మహావాక్య రహస్యమెందైన లేదు. ఇది రాజమార్గంబు, ఇది అనాయాసంబు, ఇది భ్రాంతిరహితంబు, ఇది స్థిరంబు. ఇదియు నమ్మిన వారలకేమి బాధ లేదు. జన్మంబు మరణంబు లేదు లేదు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షిత.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునొచ్చు. శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితంపైన భద్రాద్రి రామశతకం. ఈరోజు మనం బోధస్థితి లక్షణం, దానిలో రెండవ పద్యం అనగా 104వ శేష పద్యం. ఈ భద్రాద్రి రామశతకాన్ని గురుదేవులు నరసింహదాసు గారు పూర్తి గావిస్తూ ఉన్నారు. చివరిగా సద్గురువు యొక్క ఆ త్రిమంత్ర గోప్యాన్ని అందచేస్తూ ఉన్నారు. దీనికి మునుపు పద్యములో ద్వాదశాక్షరి షోడశాక్షరి యొక్క ఈ ఉత్తబట్ట బయలేమీ లేదు అనేటువంటిది, మూలము లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అనేటువంటి విషయాన్ని ఎరిగి అరిగినటువంటి వారు ఎలా ఉంటారు ఆ బోధస్థితి పురుషులు అనేటువంటి దాన్ని తెలియజేసి, దీనిలో నాయనా శిష్య, ఈ ఉత్త బట్ట బయలేమి లేకను సదా పరిపూర్ణమయ్యుండు ప్రకృతి లేదు. ఈ ఉత్తబట్ట బయలు ఇది అతి రహస్యమైనటువంటిది శిష్య. గురుదయతో మినా వేరే మార్గం లేదు దీనికి. ఇక్కడనే గురుముఖమున ఎరుక దర్శించినట్లయితే, ఎరిగి దర్శించినటువంటి ఎరుక లేనప్పుడు ఇక అది బట్ట బయలని కానీ పరిపూర్ణమై అనేటువంటి మాట లేదు నాయన. అది ఎల్లప్పుడూ కూడా సదా పరిపూర్ణమై ఉంటుంది శిష్య. అక్కడ ప్రకృతి లేదు నాయన. ఎందుకంటే ఈ గుర్తెరిగే చైతన్యం అనేది ఏదైతే ఉన్నదో అదే చిత్ ప్రకృతి, అదే సాక్షిణి. ఆ సాక్షిణి అనేటువంటి మాయా రూపిణి ఏదైతే ఉన్నదో అదే ఇన్ని చిత్ర విచిత్రాలు కల్పిస్తూ ఉన్నది. అయితే ఈ గుర్తిరిగేటువంటి ఈ ప్రకృతి ఏదైతే ఉన్నదో దీనికంటే ఇది కాక ఎల్లప్పటికీ ఉండబడేటువంటి పుట్టని చావనిది, అది తనకు తానుగా స్వతసిద్ధమై చెలించక ఉండబడేటువంటిది. అయితే ఈ మూలము లేని గుర్తెరిగే శరీరానికి ఏ మూలము లేదు. దీనికి గురువు ఎన్నిక సక్రమంగా జరగాలి. సరైనటువంటి గురువు కావాలి, సాందీపుడు వంటి గురువు కావాలి, కృష్ణస్వామి లాంటి శిష్యుడు కావాలి. అప్పుడు ఏమవుతుంది? పంచదశి దృష్టాంతాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు. కలలో నగనుగొన్న గజమేమీ లేనట్టు ఎరిగే శరీరము ఏమీ లేదు. శివరామ దీక్షితుల యొక్క పద్ధతి ఇది. సిద్ధాంత వాక్యాన్ని తెలియజేస్తున్నారు. ఎలా? కలలో తోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని, ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదని ఇది నిర్ధారణ. అలా ఎరిగేటువంటి శరీరము ఏమీ లేదు. ఏ విధముగా? కలలో నగనుగొన్న గజమేమీ లేనట్టు. ఏది దర్శించినది? గజమే దర్శించినది. దేనిని? స్వప్నములో సింహాన్ని. అంతేగాని సింహం రాలేదు కలలోకి, వచ్చే లక్షణము దానికి లేదు. దర్శించినది ఇది, లేకపోయినది ఇది. అలా ఏనాడైతే దర్శించినదో దర్శించిన గజము ఏమైనది? లేనిదైనది. అలాంటి దృష్టాంత ద్రాష్టాంతములతో మేధానిధి అయినటువంటి శిష్యుడైతే ఇది అందుకోగలడు. కలలో నగనుగొన్న గజమేమీ లేనట్టు ఎరిగే శరీరము ఏమీ లేదు, ఏమీ లేదు. అయితే ఇదే సద్గురు వాక్యంబు గురుదేవా, ఇదే సద్గురు వాక్యంబు, ఇంతకంటెను ఎక్కువైన వాక్యంబు ఎందైనా లేదు. ఇది సద్గురు వాక్యం, ఇది సద్గురు బోధ. ఇది ఇంతకన్నా ఎక్కువైనటువంటి వాక్యము, ఇంతకన్నా ఎక్కువైన మహావాక్యము ఏదీ లేదు నాయన.
ఏ వాక్యము కన్నా కలలో తోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు, తద్విధానంగానే ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదు అనేటువంటి గురువాక్యము కన్నా ఎక్కువైన వాక్యము ఏ వేదములలో, ఉపనిషత్తులలో, ఏ ప్రామాణికములలో, ఏ సిద్ధాంతములలో, ఏ మతములలో లేదు. ఇది రాజమార్గంబు, ఇది అనాయాసంబు, ఇది భ్రాంతిరహితంబు, ఇది స్థిరంబు. నరసింహదాసు గారు ఇక్కడ తెలియజేస్తున్నారు. ఇది ఎలాంటి మార్గం? ఇది అడవి త్రోవలు కాదు నాయన. ఇది చక్కనైనటువంటి సనాతనము నుంచి సాధులు అందజేసినటువంటి సరి అయిన రాజపథం ఇది. అయితే దీనికి వేరే శ్రమలు చెందవలసిన అవసరం ఉన్నదా? సాధనలు చేయవలసినటువంటి అవసరం ఉన్నదా? అష్టాంగ యోగములు అభ్యసించవలసినటువంటి అవసరము ఉన్నదా? లేదు. అనాయాసమైనటువంటి సునాయాసమైన మార్గము ఎప్పుడు? గురుదేవునికి కరుణ కలిగినప్పుడు. అలా కలిగినప్పుడు ఏమవుతుంది? ఉన్నది అనేటువంటి భ్రాంతిమయమైనటువంటి నీతో సహా సర్వము ఏమీ లేనిదవుతుంది. భ్రాంతిరహితమే గురు సూచన. ఏదైతే లేనిది ఉన్నదో లేని దానిని ఉన్నట్లుగా ఉండజూసి భ్రాంతి చెందేటువంటి విషయాన్ని అది భ్రాంతి అని, అది లేనిది అని ఆ మాయ తెర ఏదైతే ఉన్నదో ఆ తెరని తొలగించటమే గురు సూచన. దానికి ఏ ఇది లేదు, ఏ సాధన అవసరం లేదు. సద్గురు మరుగై ఉండబడేటువంటిది ఈ బోధ. ఇది విచారణకు ఫలం. అలాంటి భ్రాంతిరహిత సిద్ధాంతాన్ని భ్రాంతిరహితుడైనటువంటి గురుదరి చేరి భ్రాంతిరహితుడు కావాలి. ఇది శిష్యుని యొక్క కర్తవ్యం. తదుపరి గురు శిష్యులు ఇరువురూ లేరు. ఇది నమ్మిన వారలకేమి బాధ లేదు, జన్మంబు మరణంబు లేదు లేదు. ఈ సిద్ధాంతాన్ని ఎవరైతే ఆశాంతము గ్రహించి గురుదేవునకు తనుమన ధనములు అర్పించి చతుర్విధ శుశ్రూషలు ఆచరించి ద్వాదశ వర్షములు సేవ చేసి పంచదశి అనే ఖడ్గం చేత ఈ లేని ఎరుక ఏదైతే ఉన్నదో దానిని ఖండించి, అంటే విడిపించి విడుదల చేసుకుని ఉంటారో వారు బోధస్థితి పురుషులు. అలాంటి వారు కోటికొక్కరు. అలాంటి ఘనతరమైనటువంటి రాజమార్గము, అనాయాసమైనటువంటి ఈ మార్గాన్ని ఎవరైతే అవదల దాల్చి గురు కరుణకు పాత్రులవుతారో అలాంటి వారికి ఏమి బాధ, ఏ బాధ లేదు. భవమే బాధ. భవము లేనప్పుడు బాధ ఎక్కడున్నది? నేను ఉన్నంత వరకు బాధ. నేను లేనటువంటి స్థితి నేను ఉండంగానే తెలుసుకున్న పిమ్మట ఏ బాధ లేదు.
లేదు జన్మంబు మరణంబు లేదు లేదు, ఈ జనన మరణ భ్రాంతి అనబడేటువంటిది లేనే లేదు. ఇది సద్గురు వాక్యం. ఇంతకన్నా ఎక్కువైనటువంటి వాక్యము ఏ కాలమందునా లేదు, ఎప్పుడూ లేదు. అది గురు మరుగైనటువంటి వాక్యం. సమర్థులైనటువంటి నిజ గురుదేవులు వారి గురుదేవుల ద్వారా సాంప్రదాయబద్ధంగా గురు శిష్య న్యాయంగా అంది పొందినటువంటి అచల బోధను తెలియజేస్తున్నారు. ఇక్కడ తన గురుదేవులైనటువంటి కంబాలూరి అప్పబ్రహ్మగారి దయచే మనకు అందజేస్తూ ఉన్నారు నరసింహదాస ప్రభువులు. తద్విధానంగానే మద్గురుదేవులైనటువంటి అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దయతో నేను వారి దగ్గర కన్నటువంటి సూచన ఏదైతే ఉన్నదో, భ్రాంతిరహితమైనటువంటి విధానము ఏదైతే ఉన్నదో దానిని ఈరోజు వాక్రూపంగా మీ ముందు ఉంచగలుగుతూ ఉన్నాను. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. ఇది భ్రాంతిరహితమైనటువంటి సిద్ధాంతం శిష్య. ఈ ఉత్తబట్ట బయలులో ఏమీ లేదు, ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదు. ఈ ఉత్తబట్ట బయలే శాశ్వతము. అది తనకు తానే స్వతసిద్ధమై పరిపూర్ణమై ఉన్నది శిష్య. దానిలో ఈ మూలము లేని గుర్తిరిగే శరీరం అనబడేటువంటిది కలలో కనుగొన్న గజము ఏమీ లేనట్లుగా మూలము లేని గుర్తిరిగే శరీరం ఏ కాలమందునా లేదు శిష్య. ఈ రెండు వాక్యములను సమన్వయపరిచేటువంటి పంచదశి వాక్యము చేత, ఆ పంచదశి అనే గొడ్డలి చేత మూలము లేని గుర్తెరిగే శరీరం యొక్క పాదును పెకలించినట్లయితే ఉన్నది ఎలాగూ ఉన్నది. ఇక్కడ విచారణకు ఫలం ఏంటంటే ఎరుక లేదు, పరిపూర్ణము లేదు. కారణం నేను లేను కావున. నేను ఉన్నట్లయితే పరిపూర్ణము, దానిని తెలుసుకోవాలి అనేటువంటి భావన. నేనే లేనప్పుడు ఏమీ లేదు. అది విచారణ ఫలం. ఇదే గురువాక్యం, ఇంతకంటే ఎక్కువ లేదు. ఇదే రాజమార్గం, ఇదే అనాయాసం, ఇదే భ్రాంతిరహితం, ఇది స్థిరం శిష్య. దీనిని నమ్మిన వారికి ఏ బాధలు ఉండవు, జనన మరణాలు తొలగిపోతాయి అనేటువంటి మనకు ఆశీస్సులు అందజేస్తూ ఉన్నారు ఏమీ లేనటువంటి నరసింహదాస గురువరేణ్యులు. తర్వాత గ్రంథ ఫలాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.